బిగ్ బాస్ సీజన్ 9 లో ఇప్పటి వరకు పెట్టిన ఫిజికల్ టాస్క్ లో ఇదే చాలా టఫెస్ట్ టాస్క్. ఈ సీజన్ చివరి కెప్టెన్ అయ్యేందుకు కళ్యాణ్ పాడాల, డీమాన్ పవన్ ఇద్దరు రేస్ లో మిగిలారు. దీంతో వీరి కోసం రౌండ్ 2 కెప్టెన్స్ అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అసలు ఈ టాస్క్ చూడగానే హౌస్ మేట్స్ హవాక్కయ్యారు. ఎందుకంటే గుంతలుగా ఉన్న తమ రోడ్డుకి తమకి ఇచ్చిన ఇసుక కంకర్ని ఉపయోగించి గుంతల్ని పూడ్చి లెవెల్ పూర్తి చేయాలంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. దీనికోసం గుట్టలుగా కంకర, ఇసుక, రోడ్డు సెటప్ అన్ని పూర్తి చేశారు. ఈ టాస్క్ కి తనుజ సంచాలకగా ఉంది. బజర్ మోగగానే ఇద్దరు పోటీ పోటీగా ఆడారు. ఇంకా గేమ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ చాలా వేగంగా గుంతల్ని పూడుస్తూ వెళ్ళాడు. కళ్యాణ్ కి ఇమ్ము పక్క నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. మరోవైపు డీమాన్ కి రీతు సపోర్ట్ చేస్తుంది. అయితే టాస్క్ చివర్లో మాత్రం డీమాన్ ఆడలేకపోయాడు. అలా రోడ్డు మీదే పడిపోయాడు. లేరా లే అని రీతు అరుస్తుంటే నడుము బాగా నొప్పిలేస్తుందే అంటూ డీమాన్ అల్లాడిపోయాడు. మరి కెప్టెన్ అవ్వవా లెగ్గు అంటూ రీతు చెప్తున్నా కూడా డీమాన్ ఇక ఆడలేకపోయాడు. నొప్పితో విలవిలాడిపోతున్న డీమాన్ కి హౌస్ మేట్స్ వచ్చి మసాజ్ కూడా చేశారు. కానీ అలానే ఉన్న చోటే ఉండి పడిపోయారు డీమాన్. ఇక అది చూసి రీతు కన్నీళ్లు పెట్టుకుంది. మరోవైపు అప్పటికే కళ్యాణ్ తన టాస్క్ ఆల్మోస్ట్ పూర్తి చేశాడు. దీంతో కళ్యాణ్ ఈ టాస్క్ లో విజేతగా నిలిచి కెప్టెన్ అయ్యాడు. అయితే ఇప్పటి వరకు సీజన్ 9 లో జరిగిన టాస్క్ లో ఇదే బెస్ట్ టాస్క్ అని చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు టఫ్ కంటెస్టెంట్స్ మధ్య టాస్క్ జరగడం, అది కూడా కెప్టెన్సీ టాస్క్ అవ్వడం, పైగా టాస్క్ కూడా కఠినంగా ఉండడంతో చాలా గట్టిగానే జరిగింది. కళ్యాణ్ మాత్రం ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా టాస్క్ పూర్తి చేసి మరోసారి కెప్టెన్ అయ్యాడు. ఇక మరో 3 వారాల్లో శుభం కార్డు పడబోతున్న సీజన్ 9 కి చివరికి వచ్చేసరికి మంచి హైప్ వచ్చింది. ముఖ్యంగా తనుజ వెడ్స్ కళ్యాణ్ అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు తెగ కొట్టుకుంటున్నారు. కళ్యాణ్ విన్నర్ అవ్వాలని, లేదు తనుజ కప్పు కొట్టాలంటూ పోటా పోటీ పీఆర్పీ పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఓటింగ్ లో కూడా తనుజకి కళ్యాణ్ గట్టి పోటీ ఇస్తున్నాడు. మరి ఈసారి కప్పు ఎవరు కొడతారో చూడాలి మరి. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.